హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిజంగా కంచిలో అమ్మవారి దర్శనం చేసుకున్న 9 రోజులు ఉండడం అంటే not a joke అండి. ఆ అదృష్టం అందరికీ రాదండి. వచ్చిన వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. ఇది అక్కడ ఉన్న మహిషాసుర మర్దిని అమ్మవారు. అత్తమ్మ వల్ల 9 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకున్నారనమాట. ఇవాళ వీడియో అదే అండి, చూడండి. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. ఈరోజు మీకు కంచి కామాక్షి అమ్మవారి స్థల పురాణం చెప్తానండి. స్థల పురాణం ప్రకారం కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం అని దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో దగ్గరి సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ ఉంది. కామాక్షి దేవత ప్రధాన దేవత. ఇది అమ్మవారి అష్టాదశ 18 శక్తి పీఠాల్లో ఒకటి. అమ్మ ఆది శంకరాచార్యులు ఈ కామాక్షి దేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఆ మందిరంలోని తొట్టెలాంటి నిర్మాణంలో స్థాపించారు. ప్రధాన దేవత కామాక్షి విగ్రహం పద్మాసనంలో కూర్చొని ఉంది. ఇది సాంప్రదాయక నిలబడి ఉన్న భంగిమకు బదులుగా శాంతి, శ్రేయస్సును సూచించే యోగ భంగిమ. కామాక్షి దేవత తన రెండు చేతులతో చెరుకుగడ, చిలుకను, పాశ, అంకుశాన్ని, 5 పువ్వుల గుత్తిని ధరించి ఉంటుంది. వందలాది సాంప్రదాయ ఆలయాలు ఉన్న నగరంలో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపుర నగరంలో మరే ఇతర అమ్మవారి ఆలయాలు లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయి. ఇది అమ్మవారి అష్టాదశ 18 శక్తిపీఠాల్లో ఒకటి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. అమ్మవారు పద్మాసన భంగియోగ ముద్రలో ఉంటారు. ఆలయ చరిత్ర ప్రకారం శివుని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీదేవిక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నాడు. కంచి కామాక్షి అమ్మవారి గుడి 5 ఎకరాల స్థలంలో ఉందండి. 4 విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తటాకముతో విస్తరించబడినది. ఈ దేవాలయం సమీపాన వరాహ రూపమైన మహావిష్ణువు తిరుకల్వనూర్ దివ్యదేశ దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావడం వలన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపము, అపురూపలక్ష్మి, స్వరూపలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతిపరచడానికి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రం ఉంది.
కామాక్షి అమ్మవారి దేవాలయం అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది శక్తి మతంలో ఆదిశక్తి అత్యున్నత అంశాలలో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరం కాంచీపురంలో ఉంది. కాంచి అనగా మొలచుల పట్టణం అని అర్థం.
ఫ్రెండ్స్, ఇది కంచిలో అమ్మవారి సన్నిధానంలో గాయత్రి మండపం అంట అత్తమ్మ చెప్పారు. సో అక్కడే మహిషాసుర మర్దిని కూడా ఉన్నారనమాట. సో అత్తమ్మ వాళ్ళు ఏంటంటే వాళ్ళ 9 ప్రదక్షిణలు చేసి ప్రదక్షిణ మార్గంలో ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్నారనమాట. నిజంగా డైలీ చేసుకుంటున్నారండి అత్తమ్మ వాళ్ళు. చాలా అదృష్టం. అంటే నాకు అమ్మవారిని అమ్మవారు అని పేరు ఎత్తితేనే నాకు ఒకలాంటి ఎనర్జీ వస్తుంది. అలాంటిది అమ్మవారి గురించి వీడియోస్ చేస్తూ ఉన్న మా అత్తమ్మ వీడియోస్ పెడితే మటుకు నేను కంచిలో ఉన్నట్టు ఫీల్ అయ్యి వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మనం వెళ్ళకపోయినా మన కళ్ళు చూస్తున్నాయి చూసిండ్రా, మన కళ్ళు కూడా అదృష్టం చేసుకున్నాయి అనుకోవాలి. ఎందుకంటే సో అందరూ వెళ్తారు, మనం చూడం కదా.
సర్వసుగంధసులేపితలింగం సిద్ధసురాసురవందితలింగం కనకమహామణిభూషితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం కుంకుమచందనలేపితలింగం సంచిత పాప వినాశకలింగం దేవగణార్చిత సేవితలింగం దినకరకోటి తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం అష్టదరిద్ర వినాశనలింగం సురగురు సురవర పూజితలింగం
సురవన పుష్ప సరమపనమామి సదాశివలింగం.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన
సహ మోదతే.
లలిత
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్
భీకరం నవోదితర్కభాస్వరం నమత్సురారినిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుందరం దరే దరోదరం వరం పర వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదనస్కరం నమస్కృతం.
సో ఇదండి ఇవాళ వీడియో. మూడవ రోజు దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నారు మా అత్తమ్మ వాళ్ళు. కంచి కామాక్షి అమ్మవారి సన్నిధానంలో దేవి భాగవతం వింటూ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నారు. ఆ ముగ్గురు అమ్మల్లో అక్కడ ముగ్గురు అమ్మల్ని ప్రతిష్ఠించుకున్నారు దేవి భాగవతం చెప్పే దగ్గర. అక్కడ మా అమ్మవారు కూడా ఉన్నారనమాట. అత్తమ్మ ఇంట్లోంచి అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారనమాట. సో దుర్గా, లక్ష్మి, సరస్వతి స్వరూపాలను ఉంచుకొని దేవి భాగవతం చెప్తున్నారు కనుక, అంటే మరీ టెంపుల్లో చెప్పారు కదా, ఒక దగ్గర కూర్చొని చెప్తున్నారు కాబట్టి అలా అమ్మవార్లను ప్రతిష్ఠించుకొని చెప్తున్నారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందని మీకు చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. ఇదిగోండి మా అమ్మవార్లు. సో స్థల పురాణం కూడా ఎలా ఉందో ప్లీజ్ నాకు కామెంట్లో పెట్టండి. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎందుకంటే నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టము. నాకు ఏది చెప్పినా కానీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం చూసినట్టు ఉండాలి అనేది నా ఉద్దేశం అన్నమాట. ఏదో అలా చెప్పి ఇలా చూపిస్తే సరిపోదు కదా. సో మా అత్తమ్మ చూపిస్తే నేను అక్కడికి వెళ్ళి చూసినట్టు ఫీల్ అయ్యి మీతో చెప్తున్నాను అన్నమాట. ఇలా చెప్పే అవకాశం కూడా అందరికీ రాదండి. అమ్మవారు నాకు ఆ అవకాశం ఇచ్చిందనే అనుకుంటున్నాను అనమాట. సో ప్లీజ్ అండి, నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి మీ ఒపీనియన్స్ ఎలా ఉంది అనేది. నిజంగా కంచి కామాక్షి అమ్మవారిని చూస్తుంటే, అత్తమ్మ పంపిన వీడియోస్ చూస్తుంటే నేను అక్కడ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే ఒకసారి వెళ్ళాను కాబట్టి నాకు అవే గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట.